గుత్తికోట. గుత్తికోట ఎంత సుందరమైన ప్రదేశం. ఆనాటి రాజులు ఎంతో చాకచక్యంగా ఎన్నుకుని దాదాపు 16 కిలోమీటర్లు కోటగోడను కట్టి దుర్భేద్యమైనటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని చేసి శత్రువులు లోపలికి రాకుండా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది పిల్లలకు ఒక చరిత్ర తెలుసుకునే చక్కని అవకాశం. మరి ఈరోజు మనమందరం కూడా ఆనందం అనుభూతితో ఎంతో ఆనందంగా మీరు పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది పడినా వచ్చేటప్పుడు చకచకా నడుచుకుంటా ఆనందంతో హ్యాపీగా కిందికి దిగొచ్చి పోయేటప్పుడు చక్కని అల్పాహారం ఉగ్గాని బజ్జి తిని మరి వచ్చిన తర్వాత ఆకలితో మంచి పులిహోర, చక్కని పెరగన్నం, అరటిపండుతో చక్కని భోజనాన్ని ఆరగించారు. మరి ఇలాంటి చక్కని కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి కోట సంరక్షణ టీంకి అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. పేద బిడ్డలు, ప్రభుత్వ పాఠశాలలు చదువుకునే చిన్నారులు, రేపటి భావి భారత పౌరులు మీకు చేసుకునే సేవే అద్భుతమైన సేవ అని వారు భావించి ఆహ్వానించి చక్కని ఆతిథ్యం ఇచ్చి ఒక వారం నుంచి గైడెన్స్ ఇస్తూ మరి ఈ గుత్తిలో ప్రతి ఇంటికి ఒక చరిత్ర ఉందని చెప్పారు సారు. ఇంటింటికి ఒక చరిత్ర ఉంది. ఎంతో ఎంతో గొప్పవాళ్ళు ఇక్కడ నివసించినటువంటి ప్రదేశము, ఒకప్పుడు రాజులు ఏలిన రాజ్యము, శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన చేసిన రాజ్యము. మరి ఇక్కడ కలెక్టర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జడ్జిలు, ఎంతమంది గొప్ప వాళ్ళు నివసించిన ఈ గుత్తి, గుత్తి కాదు ఇది గౌతమ పురం అని చెప్పారు మన గైడ్ రమేష్ సార్ గారు. వారికి ధన్యవాదాలు. మరి ఈ ముగింపు కార్యక్రమానికి వేదికను ఇచ్చిన పురావస్తు శాఖ వారికి మేము మేడం గారిని, ఇన్ఛార్జ్ మేడం గారిని, షారూన్ మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించాము. కరతాళ ధ్వనులు. సూర్య చంద్ర లక్ష్మీ సాగర మోహన వంశీ కృష్ణయ్యకు.
పడతీసవా?
నవయువకుడు మనందరికీ చాలా చక్కగా కింద నుంచి పై వరకు నిదానంగా చక్కగా తీసుకెళ్లి ప్రతిదీ కూడా ఎంతో ఓపికతో తెలియజేసి ఆనంద అనుభూతుల్ని పొందారు. వారికి, గురువు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సేవకులు సత్యనారాయణ సత్యసాయి సేవకులు, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా, షిరిడి సాయిబాబా సేవకులు సమితి సత్యనారాయణ రెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారం sir. Thank you so much. మీ యొక్క అతి హృదయంలో అంత గుర్తుండేటట్లు మా పిల్లలకు మాకు చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు విజయ్ భాస్కర్ సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
గుత్తికోట చూశారు కదా, ఎవరన్నా ఒకరు ఇక్కడ రండి మా, ఒకరు లేచి రండి, మా బాగా మాట్లాడేవాళ్ళు. అదే అదే బాబు, ఒకరు రండి మా, అది ఎట్లుందో చెప్ప. మీ మిత్రులు అందరూ వచ్చినారు. మీరు గుత్తికోట చూసి మీకు ఏమనిపించింది, మీరు ఎలా ఫీల్ అయినారు, మైక్లో ప్రపంచానికి తర్వాత ప్రజలకు తెలియజేయమా?
ఎస్ఐ టౌన్ చర్చ్ 1919లో కట్టింది.
నువ్వు తీసుకుంటానమ్మా, ఓకే. నువ్వు
అక్కడికి వెళ్ళి చూసాము. తర్వాత డాక్టర్
పట్టు కేశవ పిల్లలు
పట్టు కేశవ పిల్లయ్య స్కూల్ని సందర్శించాము.
స్కూల్. Okay, good.
ఆ తర్వాత sir Thomas Munro యొక్క సమాధిని చూసాము.
Thomas good good. తర్వాత
ఆ తర్వాత పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి దారిలో దీపాల చెరువు, ఏనుగుశాల, తర్వాత అక్కడ ఉన్న 101 బావులు, 110 బావుల్లో అతిపెద్ద బావిని చూసాము.
గురుక్ష
చాలా వరకు చూసాము.
పైన కిల్లా వరకు వెళ్ళావా?
తర్వాత పైన కిల్లా వరకు వెళ్ళాము. ఆ తర్వాత
ఎలా అనిపించింది మీకు? అంత పైకి వెళ్ళావు కదా, నీకు ఏమనిపించింది? ఊరికే చూసుకుంటూ పోయినావు అంతేనా? మళ్ళా మీకు సార్ వాళ్ళు ఏం చెప్పారు దాని గురించి? ఏమైనా చరిత్ర ఏమైనా చెప్తావా?
చరిత్ర ఏం చెప్పలేదు.
ఓకే, అంటే ఈ కోటలో ఎలా రాజులు ఉండేవాళ్ళు, ఇప్పుడు నీకు ఎలా అనిపించిందో చెప్పు.
అయితే ఇది చాలా చారిత్రకమైన ప్రాంతం.
మంచి మాట మాట్లాడు, అదే కావాల్సింది.
మళ్ళీ ఇంకా ఇది రావడానికి చాలా బాగా అనిపించింది.
గుడ్ గుడ్, మాట్లాడు ఇంకా.
ఇంక ఈ రోడ్డు వేస్తే కూడా బాగుంటుంది.
అది okay, good good good, okay, అదే కావాల్సింది, అదే కావాలి. తాగునీటి సౌకర్యాలు,
ఇక్కడ తాగునీటి సౌకర్యాలు అవన్నీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఓకే. సచివాలయ ఉద్యోగి, మాతో సహచరుడు, మా యోగాంధ్ర కార్యక్రమంలో మాతో పాటు స్టేట్ వైడ్గా ప్రైజ్ పొందిన చంద్రశేఖర్ నాతో అనుబంధంతో విజయవాడలో మేమంతా విశాఖపట్నం కూడా వెళ్ళాము. చంద్రశేఖర్ మీరు కూడా వచ్చారు ఈరోజు. చాలా రోజుల నుంచి మనం అనుకున్నాము. వెంకట మనసులోని మాట గుత్తి సందర్శనలో మీరు పొందిన అనుభవము, అనుభూతి, అలాగే ఇంకా ఏం చెప్తారో మీ మాటల్లో వినాలని మా గుత్తి ప్రజలందరూ ఎదురు చూస్తున్నాం సార్.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలకి శుభాకాంక్షలు.
మనకి చుట్టుపక్కల చాలా చారిత్రకమైనటువంటి కట్టడాలు ఉన్నాయి. వాటిలో ఇది కూడా ఒకటి. మీరు చాలామంది గోల్కొండ కోట చూసి ఉండొచ్చు. చాలామంది చూసారా గోల్కొండ కోట? యా, చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే దాన్ని దీన్ని కంపేర్ చేస్తే మీకు దీని గురించి, దీని యొక్క గొప్పతనం తెలుస్తుందని అడుగుతున్నాను అనమాట, అంతే. అంటే మనం దీన్ని ఇంకా చాలా డెవలప్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా పెద్ద కొండ, గోల్కొండ కంటే చాలా పెద్దగా ఉంది. మనకి 101 బావులు ఉన్నాయి, 14 ద్వారాలు ఉన్నాయి, 28 బుర్జులు ఉన్నాయి. దీని చరిత్ర 600 సంవత్సరం నుంచి ఉంది. అంటే క్రీస్తు శకం 600 సంవత్సరం నుంచి బాదామి చాళుక్యుల దగ్గర నుంచి ఉందని చెప్పారు మనకి మార్నింగ్. ఆ తర్వాత ఎన్నో రాజవంశాలు దీన్ని అడ్డాగా చేసుకొని పాలించాయి. సో ఇటువంటి చారిత్రక కట్టడాన్ని మనము ఖచ్చితంగా పరిరక్షించుకోవాలన్నమాట. అంటే మనం చాలా చూసాం, పైన ఎన్ని రాళ్ళు పడిపోయాయో, ఎంత అంటే విధ్వంసం జరిగిందో అనేది. సో ఇవి ఇక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి మనము దాన్ని సంరక్షించుకోవాలన్నమాట. అంతే సార్.
మా అభిప్రాయం తెలియచేయాలనుకుంటున్నాం సార్. సార్, ఇది కొండ నిజంగంటే వండర్ఫుల్. చాలా ఎవరైతే దీన్ని ప్లాన్ చేశారో వాళ్ళు మహాజ్ఞానులు. 4 కొండలకు మధ్యలో గుత్తి ఉంది. అక్కడ పడమర వైపున చెరువు ఉంది. అక్కడి నుంచి చూస్తుంటే మహా ఆనందం అనిపించింది. అద్భుతమైన ప్రదేశంలో ఈ కోటను నిర్మించారు. రియల్లీ ఆనాటి ఆ రాజుల యొక్క, ఆ మంత్రుల యొక్క తెలివి అమోఘం, అపూర్వం అని చెప్పొచ్చు. అలాగే కట్టడ నిర్మాణాలు కూడా చాలా చక్కగా చేశారు. ప్రహరీ గోడ కానీ, మరి అక్కడక్కడ సైనికులు విశ్రాంతి తీసుకునే భవనం అయితే మహా అద్భుతం. పిల్లలు ఎండకెండి లోపలికి పోతేనే ఏమన్నారంటే, చల్లగా ఉంది సార్ ఈడ, చాలా చల్లగా ఉంది, కూల్గా ఉంది అన్నారు. అంటే ఏసీ అనేది ఇప్పుడు పెట్టుకున్నాం మనం, దానివల్ల మనకు అనారోగ్యం. కానీ ఇది న్యాచురల్ ఏసీ. ఆ న్యాచురల్ ఏసీలోకి వెళ్తేనే సహజమైన ఆ గాలి పీల్చుకొని ఆరోగ్యం వస్తుంది. సో అలాంటి నిర్మాణం ఆనాడే జరిగింది. వండర్ఫుల్ ఇంజనీరింగ్ అన్నమాట. మరి ఆర్కిటెక్చర్, ఇంకా బావిలో నీళ్లు, మరి చుట్టూ ఉన్నటువంటి అక్కడక్కడ భోజనశాల, ఒక జైలు, అండర్ గ్రౌండ్ జైలు, భోజనశాల, దేవాలయము, ఈ బావులు, మరి అక్కడక్కడ ఉన్నటువంటి